Hi friends, welcome to triple R vlogs. ఈరోజు నేను Pulivendula కు హైదరాబాద్ నుంచి ట్రైన్లో వెళ్తున్నాను. సో నా ఈ ట్రైన్ జర్నీ ఎక్స్పీరియన్స్ని మీకు వ్లాగ్ తీసి వీడియో చేయడం జరిగింది. మొదటగా మనము కాచిగూడకి వెళ్ళి కాచిగూడ నుంచి ట్రైన్లో ఎర్రగుంట్ల వరకు వెళ్తాం. ఎర్రగుంట్ల నుంచి Pulivendula కు బస్సులో వెళ్ళాల్సి ఉంటుంది. నేను చందానగర్ నుంచి స్టార్ట్ అయ్యాను. ఇక్కడ మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఎంఎంటీఎస్ ట్రైన్ ఉంటుంది కాచిగూడ వరకు. ఆ ట్రైన్లో మనం కాచిగూడ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. సో నేను ఎంఎంటీఎస్ ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. సో అది కరెక్ట్ టైంకి రానే వచ్చింది. సో మనం ఇక్కడ నుంచి కరెక్ట్గా ఎటువంటి క్రాసింగ్స్ లేకోకుండా ఉంటే కరెక్ట్ వన్ అవర్లో మనం కాచిగూడకు రీచ్ అవుతాము. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు డిలే అవుతుంది. సో ఎందుకైనా బెటర్ అని నేను ఒక వన్ అవర్ ముందే బయలుదేరాను.
మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిలేతో కాచిగూడ స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. నాకు ట్రైన్ వచ్చేసి నైన్కి ఎగ్జాక్ట్ కరెక్ట్ టైం వస్తే కన్నా నైన్కి ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. కానీ మనం సెవెన్ థర్టీ కల్లా ఇక్కడ కాచిగూడకు వచ్చాము. సో ఇంకా one and half hour time ఉంది. సో ఎలాగో బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి స్టేషన్ బయటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి వస్తేనా ఓ పని అయిపోతుంది. టిఫిన్ చేయడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు స్టేషన్లోకి వెళ్ళి ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుందో చెక్ చేయాలి. ఇది కరెక్ట్ టైంకి వస్తుందో లేక డిలే ఉందో. సో ఇప్పుడే స్టేషన్లోకి వచ్చాను. సో మనకైతే ఇక్కడ forty to forty five minutes delay ఉందని ఇప్పుడే అనౌన్స్ చేశారు. సో ఏం చేస్తాం మరి, తప్పదు, వెయిట్ చేయాల్సిందే. సో ఇక్కడ చాలాసేపటి నుంచి చూస్తున్నాను, ఇక్కడ వాటర్ చాలా వేస్ట్ అవుతున్నాయి. సో ఇలా ట్రైన్ కోసం ఎదురు చూస్తుండగా మనం వెళ్ళాల్సిన ట్రైన్ రానే వచ్చింది. వాళ్ళు చెప్పడం ఫార్టీ ఫైవ్ మినిట్స్ చెప్పారు, కానీ మనకు overall one and one hour one hour delay అయింది. ఇక్కడ నాకు బాక్స్ అయితే ఎస్ ఫైవ్ వచ్చింది. చూడ్డానికి మరి ఇది కరెక్ట్గా ఆగుతుందో లేదా ఆగదో. ఇది కరెక్ట్గా ఎస్ ఫైవ్ కోచ్ కూడా ఆగలేదు. సో కొద్దిగా ముందుకు వెళ్ళాల్సి వచ్చింది. సో హాలిడేస్ అయినందువలన ఏమో జనాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారు స్టేషన్లో. మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కాము. నాది seat number seventy one, side window seat అనమాట. చూడాలి మరి, ట్రైన్ అయితే వన్ అవర్ డిలే వచ్చింది. ఇక్కడ నుంచి బయలుదేరడం కరెక్ట్గా బయలుదేరుతుందో ఇంకా డిలే అవుతుందో చూ చూడాలి.
ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. టోటల్గా వన్ అండ్ హాఫ్ అవర్ డిలేతో ట్రైన్ స్టార్ట్ అయింది. చూడాలి మరి మధ్యలో ఇంకా ఎంతసేపు డిలే చేస్తాడేమో. ఎంతసేపు డిలే చేసినా కూడా మనకు వెళ్ళాల్సిన టైంకి కరెక్ట్ టైంకి వెళ్తే సరిపోతుంది. ఇక్కడ ఒక స్టేషన్లో ట్వంటీ రూపీస్కి ఒక మామిడికాయ అని చెప్పేసి కారం చల్లి ఇస్తున్నారు. సో తీసుకున్నాను, చాలా టేస్టీగానే ఉన్నది. సో మిట్ట మధ్యాహ్నం విండో కాడ కూర్చోవాలంటే కూడా వేడిగాలికి చాలా ఇబ్బందిగా ఉంది. మనకు హైదరాబాద్ కంటే కూడా ఇక్కడ ఆంధ్ర సైడు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదైతే ఉండకూడదు అనుకున్నానో కరెక్ట్ అదే జరిగింది. ఎండ పొద్దున ఊరి బయట correct one and half hour నిలబెట్టేశాడు crossing ఉందని. ఎర్రగుంట్లకి వెళ్ళేసరికి ఇది కవర్ చేస్తే పర్లేదు, లేకపోతే చాలా డిలే అవుతుంది. చూడాలి. మొత్తానికి తాడిపత్రికి అయితే వచ్చేసాము. దీని నెక్స్ట్ స్టేషనే మనం దిగవలసిన ఎర్రగుంట్ల. సో ఎర్రగుంట్లకు ఏ టైంకి రీచ్ అవుతుందో చూడాలి.
సో ఫైనల్గా మనం దిగవలసిన స్టేషన్ రానే వచ్చింది, ఎర్రగుంట్ల. మనకి ఇక్కడికి వచ్చి చేరేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయింది. యాక్చువల్గా మనకు one and half hour delay అయింది, కానీ మొత్తానికి కవర్ చేసి ఒక ఫార్టీ మినిట్స్ డిలేతో తీసుకొని వచ్చాడు. సో మనకి రైల్వే స్టేషన్ నుంచి మనం బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ నుంచి బస్ ద్వారా పులివెందులకు వెళ్ళాల్సి ఉంటుంది. సో కరెక్ట్ స్టేషన్లో దిగేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అయింది. సో మనం ఇప్పుడు స్టేషన్ బయట నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాల్సి ఉంటుంది త్రూ ఆటో ద్వారా. చూడాలి మరి వెళ్ళిన తర్వాత బస్ ఎన్ని గంటలకు వస్తుందో, మరి మనం పులివెందులకు వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో, మేబీ చీకటి పడిపోతుంది కంపల్సరీ. సో ఇక్కడ నుంచి మనకు ప్రొద్దుటూరుకు కూడా జర్నీ కరెక్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఆటో తీసుకొని బస్ స్టాండ్ వరకు వెళ్ళాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఎర్రగుంట్ల స్టేషన్ నుంచి బస్ స్టాండ్కు అరౌండ్ ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. యాక్చువల్గా అయితే మనకి ఇక్కడ ఇక్కడ వరకు బస్సెస్ వెళ్తాయి ఇక్కడ ఈ రూట్లో, కానీ ప్రజెంట్ ఇక్కడ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ జరగడం వలన బస్సెస్ తిరగటం లేదు. సో తప్పనిసరిగా ఆటోలో వెళ్ళాల్సిందే.
ఇప్పుడు మనం ఎర్రగుంట్ల బస్ స్టాప్కి అయితే చేరుకున్నాము. మనకు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి బస్ స్టాండ్ దగ్గరికి ఆటోకి ట్వంటీ రూపీస్ తీసుకుంటాడు. ఇప్పుడు మనకు పులివెందులకి వెళ్ళాల్సిన బస్సు మనకు ప్రొద్దుటూరు నుంచి వస్తుందన్నమాట. చూడాలి ఎన్ని గంటలకు వస్తుందో మరి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు పులివెందులకు వెళ్ళడానికి one and half hour time పడుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మనకు ఎదురుగా కనిపించేతే ఎర్రగుంట్ల బస్ స్టాండ్. ఇక్కడ మసాలా పూరి చాలా బాగుంటుంది. అంటే మనకు హైదరాబాద్లో ఉన్నట్టు కాకుండా ఇక్కడ డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది మనకు కరెక్ట్గా ఎర్రగుంట్ల బస్ స్టాప్కి ఆపోజిట్గా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎర్రగుంట్లలో కరెక్ట్ సిక్స్ థర్టీకి బస్ ఎక్కాను పులివెందులకు వెళ్ళేది. సో ఇది అప్రాక్స్ పులివెందులకు వెళ్ళేసరికి ఎయిట్ అవుతుంది. Pulivendula కేబుల్ బ్రిడ్జ్ ఇదే అన్నమాట. చాలా చిన్న కేబుల్ బ్రిడ్జ్. ఇది పులివెందులలోని కొత్త బస్ స్టాండ్ అనమాట. ఇక్కడ పేరుకు కొత్త బస్ స్టాండ్ అని కట్టారు కానీ ఇది కంప్లీట్ సిటీకి కొద్దిగా దూరంగా ఉంటుంది. సో జనాలు పెద్దగా దీన్ని యూజ్ చేసుకోరు. కానీ బస్సెస్ మటుకు రావడం పోవడాలు ఇక్కడ నుంచి జరుగుతాయి. దీని తర్వాత మనకు పూలంగల్ వస్తుంది. మనకు main centre of the attraction Pulivendula Pulangalla అనమాట. ఫైనల్గా Pulivendula అయితే చేరుకున్నాము. మనకి ఇక్కడికి వచ్చేసరికి టైం ఎయిట్ టెన్ అయ్యింది. సో ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ నిల్చున్న ప్లేస్ అనేది జంక్షన్ అనమాట. అంటే ఇక్కడ ఇది పూలంగల్ల ఏరియా. ఇప్పుడు మనకి ఇక్కడ ఎదురుగా కనపచ్చేటివి పూలంగల్ అనమాట. ఇది పూలంగల్ ఏరియా. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe for more videos. Thanks for watching.